హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు పెడతారంటమ్మా, జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తారంట. ఎవరు చెప్పినది? చంద్రబాబు నాయుడు అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టింది పులివెందుల్లో. ఈయన కొత్తగా వచ్చి మళ్ళీ యువనమాలు నేర్పిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా మనం కూడా ఒకటి మెచ్చుకోవాలా. ఎందుకంటే అందరినీ కూర్చోబెట్టుకొని చెప్తాడు ఆయన అయితే, ఒరే వైసీపీ వాళ్ళ జోలికి పోవాకండ్రా, ఇప్పటికే కేసులు ఎక్కువ పెట్టినాం, చాలా మంది పైన దాడులు చేసినాం, అన్నీ బాగానే ఉండేరా. ఒరే పొరపాటున జగన్మోహన్ రెడ్డి వచ్చినాడంటే మాత్రం మనం కూడా, మీరు కూడా ఎవరికైనా చెప్పండి, ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్త జోలికి మనం పోం, ఏ ఒక్క జనసేన కార్యకర్త జోలికి మనం పోం, కానీ మన కార్యకర్తని ఇబ్బంది పెట్టండి అంతకన్నా వదలం మనము. ఎందుకంటే ఎందుకంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పార్టీ పైన అభిమానం ఉంటుంది, ఒక్కొక్క ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క నాయకుడి పైన అభిమానం ఉంటుంది. ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది. ఒక నాయకుడిని అభిమానిస్తే కేసులు పెడతాం, ఒక నాయకుడిని అభిమానిస్తే చంపేస్తామంటే ఇక్కడ చూస్తూ ఊరుకునేవాడు కూడా ఎవ్వడు లేడు. ఎందుకురా అంటే మనమందరం ఉండేది ప్రజాసేవలో, ప్రజలకు మంచి చేయాలని. ఏమ్మా ఒక్క నిమిషం ఆలోచన చేయండి అమ్మా. ప్రతి నెల ఒక పథకం ఇచ్చినాడు, ప్రతి నెల ఒక పథకం. అమ్మోడి ఇస్తే, చేయూత ఇస్తే, ఆసరా ఇస్తే, విద్యా దీవెన ఇస్తే, వసతి దీవెన ఇస్తే, గోరుముద్ద అంటే, ఇంటి పట్టాలంటే, ఇళ్ల నిర్మాణం అంటే, పెన్షన్లు అంటే ఎన్ని పథకాలు చేసినాడమ్మా. ఇన్ని పథకాలు చేసిన తర్వాత ఏం చెప్పినాడు తెలుసా మాకు అందరికీ? మీరు గడప గడప తిరగమని చెప్పినాడు. ఏం చెప్పినాడు? గడప గడప తిరగండి, చేసిన మంచి గురించి ప్రజలకు చెప్పండి అన్నాడు. కానీ ఈ పక్క చంద్రబాబు నాయుడు సంవత్సరం రోజులకు మొన్ననే తల్లికి వందనం ఇచ్చి ఏం చెప్పినాడు తెలుసమ్మా? జనాల్లో తిరగాలంట, ప్రతి గడప కాడికి పోవాలంట. ప్రతి గడప కాడికి పోతే తెలుగుదేశం వాళ్ళకు కూడా తెలుసు ఏమవుతుందని. కాబట్టి వాళ్ళు ఇంకా తెలివైన వాళ్ళు ఏం చేస్తారో తెలుసమ్మా? ఊరి పొలిమేరలో పోయేది, ఊరి పేరు ఉంటుంది కదా, బోర్డు ఉందా మీ ఊరికి? బోర్డు ఉందా? ఆ బోర్డు కాడ నిలబడి రెండు పాంప్లెట్లు ఇచ్చి మొత్తం సుపరిపాలన అని చెప్పి వెళ్ళిపోతారు తప్ప పొలిమేర నుంచి లోపలికి వచ్చి ఏ ఇంటికాడికి కూడా వాళ్ళు పోవడంలే. ఎందుకంటే పోతే ఏమవుతుందో మీకన్నా నాకన్నా వాళ్ళకే బాగా తెలుసు కాబట్టి. కాబట్టి మీరే ఆలోచన చేయండి, ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరిగినాడమ్మా. ప్రతి ఊర్లో మీటింగ్ పెట్టినాడు. మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు తెలుసా? నన్ను ముఖ్యమంత్రిని చేయండి, మీకందరికీ కల్తీ లేని నాణ్యమైన మందు తాపిస్తా అన్నాడు. ఏం చెప్పినాడు? కల్తీ లేని నాణ్యమైన మందు తాపిస్తా అని చెప్పినాడు. ఈరోజు రాష్ట్రంలో చాలా బ్రాండ్లు ఉండే. ఈరోజు ఆ బ్రాండ్ల పేరేంది? పవర్ స్టార్ అంట. పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడడం లేయా ఈ మద్యం పైన అంటే, నా పేరు పెట్టినాక ఇంకా నేను మాట్లాడితే ఏం బాగుంటుందని ఆయన మద్యం గురించి మాట్లాడడమే సాలిచ్చినాడు. కాబట్టి ఇటువంటి దొంగ మాటలు మాటలు మాట్లాడితే గాన ఏ ఒక్కరు కూడా నమ్మి మోసపోద్దండమ్మా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత మంచి ఈ రాష్ట్రంలో వేరే ఏ నాయకుడు కూడా చేయలేదు. అదే రేపు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకందరికీ తెలియజేసుకుంటూ, ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, పది రూపాయలు కాదు, మూడు లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో వేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోరని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ. ఇప్పుడు మేము వైసీపీ తరఫున ఉన్నాం కాబట్టి టీడీపీని తిడితే మేము అందరం చెడ్డోళ్ళం. ఎందుకు? ఇక్కడ మా రోజమ్మ ఉంది, పాపం ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడుతుందని చెప్పి కనీసం బుడ్డలిత్తనాలు అమ్ముకోనిక పనికిరాని వాళ్ళతో కూడా ఆమె గురించి మాట్లాడిస్తారు ఈరోజు. కానీ ఒకటే మాట తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, రోజమ్మ అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మీరే తెలుగు మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చినారు ఆమెకి. అదే తెలుగుదేశం పార్టీలో రోజమ్మ ఉన్నప్పుడు ఫైర్ బ్రాండ్ అని చెప్పి పిలిచింది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే. తెలుగుదేశం పార్టీలో ఉంటే మంచిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే చెడ్డదా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎటువంటి వాళ్ళని చెప్పి ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, వేదిక మీద మా శివన్న లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మా బూచేపల్లి అంటే ఒక బ్రాండ్ ఒంగోలు జిల్లాలో.